మనం పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి, అప్పుడప్పుడు శారీస్ మీద నూనె మరకలు అయితే పడతా ఉంటాయి. నూనె మరకలు పడ్డప్పుడు ఈసారి నుంచి ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, మీకు ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. నేనైతే ప్రజెంట్ మీకు చూపియాలని చెప్పి ఒక బ్లౌజ్ అయితే తీసుకున్నాను. దాని మీద కొబ్బరి నూనె ఉంటుంది కదా, అదైతే ఇలా వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత ఇట్లా పౌడర్ ఉంటుంది కదా, మన ఇంట్లో ఏ టాల్కమ్ పౌడర్ అయినా పర్లేదు, మనం ఫేస్కి రాసుకుంటాం కదా పౌడర్, ఆ పౌడర్ అయితే ఇట్లాగా మనకి ఎక్కడైతే నూనె మరకలు అయితే పడ్డాయో శారీస్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ ఇట్లాగా వెంటనే అయితే పౌడర్ వేసేసుకొని కొంచెం ఎక్కువ మోతాదులో అయితే వేసుకోవాలి. చేత్తో ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా పౌడర్ని అయితే లాగేసుకుంటుంది. ఒక టూ త్రీ మినిట్స్ అయితే అలా వదిలేసాం అనుకోండి, తర్వాత క్లీన్ చేసుకుంటే చూసారు కదా, ఇంకా అసలు మనకి ఆయిల్ మరక అనేది కనపడదు. నేనైతే మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇది నీట్గా కనిపించడానికి అయితే తడి క్లాత్ పెట్టుకొని ఇలా తుడుచుకున్నాను. తర్వాత చూసారు కదా, అసలు ఆయిల్ మరక అనేది లేకుండా బ్లౌజ్ ఎంత నీట్గా అయితే ఉందో. ఇంకా ఈ బ్లౌజ్ని అసలు మీరు ఇంకా ఉతికే పని కూడా లేదు, నీట్గా తుడిచేసుకుంటే సరిపోతుంది. ఈసారి మీరు శారీస్ మీద కానీ బ్లౌజెస్ మీద కానీ ఆయిల్ మరకలు పడినప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు పౌడర్ వేసినా కానీ మళ్ళీ క్లీన్ అవ్వకపోతే మళ్ళీ ఇంకోసారి అదే టిప్ ట్రై చేయండి, ఖచ్చితంగా పోతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.